Chengalvapoolu Kathaa Vedika ఆత్మీయ శ్రోతలకు, కథాభిమానులకు స్వాగతం, నమస్కారం. నేనే మీ ఉడుపాటి చంద్రశేఖర్ను. ఈనాటి కథారచయిత పరిచయం, కథ క్లుప్త వివరణ ఇచ్చే ముందర కథా రచయితలకు, ఆత్మీయ శ్రోతలకు మా కథావేదికను ప్రోత్సహిస్తూ అడిగిన వెంటనే మీ స్పందనను తెలియజేసేందుకు కృతజ్ఞతలు. మీరు చూపిన అభిమానానికి, ప్రేమకు ముగ్ధుణ్ణయ్యాను. వీటిని చిరంతరం నిలుపుకునేందుకు ఇకపై ఎంతో అప్రమత్తతతో ఉండాలని గ్రహించాను. చెంగల్వ పూలు కథావేదిక శీర్షిక ఆవిర్భావానికి కారణమైన వారి గురించి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. నిజానికి ఆ రచయితలు, శ్రోతలు స్పందన ముందు చెప్పాలనుకున్నా కానీ వారు సున్నితంగా తిరస్కరించారు. అందుకే సాహసించి ఇక్కడ పరిచయం చేస్తున్నాను. నీ గొంతు బాగుంటుందిరా, కథావేదిక ఒకటి ప్రారంభించి కథలు చదవచ్చన్న ఆలోచనను ఇచ్చి నాకు కథావేదికకు నన్ను పరిచయం చేసి వినేటట్లు చేసి నాలో స్ఫూర్తి తెలిపిన వ్యక్తి పరిచయం చేయటం నా విధి, కర్తవ్యం. అరుగు వారే ఆయన ఫోటోలో చూస్తున్నారు, గుర్తుపెట్టారు కదా, సుబ్రాయ శర్మ గారు, ప్రముఖ రంగస్థల, రేడియో, టీవీ నటులు. మాయలోడు, మాతృదేవోభవ, మగధీర, ఎగిరే పావురమా, శుభలగ్నం, యమలీల వంటి సినిమాలో నటించిన వీరు ఈ తరం ప్రేక్షకులు కూడా సినిమా నటులుగా పరిచయం అయ్యారు. శ్రవణ దృష్టి నాటకాలన్నింటినో వేశారు, దర్శకులు అయ్యారు. సుబ్రాయ శర్మ గారు అనగానే నాకు గుర్తుకొచ్చేది వారి వాచికాభినయం. ఎన్నో నాటకాలు రేడియోలో వారి విన్నాను. డైలాగ్ డెలివరీ ముఖ్యంగా మోతాదు మించిన మాడ్యులేషన్తో ఔరా అనిపించే అద్భుతమైన సంభాషణలు పలికే తీరు. ఈ విశిష్ట గుణమే నన్ను వారిని అభిమానించేటట్లు చేసి నా గుండెలో నిలుపుకునేట్లు చేసింది. ఎలా వారికి కృతజ్ఞత చెప్పగలను నేను? ఈ చంద్రశేఖర్ మీవాడు, మీరు మలిచిన ముద్ద అన్న మాటలతో తప్ప. ఇక ఈనాటి రచయిత పివిబి శ్రీరామూర్తి గురించి పరిచయం చేస్తాను. ఫోటోలో చూస్తున్నారుగా, వారే శ్రీ పివిబి శ్రీరామూర్తి గారు. వృత్తిరీత్యా అధ్యాపకులు, ప్రవృత్తిరీత్యా రచయిత. 150కు పైగా కథలు రాశారు. ఈనాడు దినపత్రికలో అంతర్యామి శీర్షికకు ఎన్నో చక్కని వ్యాసాలను అందించి ఆ శీర్షిక ఖ్యాతి ఇనుమడింపజేసిన అనేక శీర్షిక రచయితలలో వారొకరు. చెప్పిన కథ చెప్పకుండా కథలు చెప్తూ వారిలో కథల పట్ల చెప్పలేనంత ఆరాధనను కలిగించింది వారి నానమ్మ అని అంటారు. తొలి కథ వీరిది కృష్ణాపత్రికలో కళ్ళు విప్పింది. వందల కథలను రాయించింది. వీరి కథా ఇతివృత్తాలు జీవిత శకలాలను స్ఫురింపజేస్తాయి. అదే వారి కథలకు ఎంతో బలాన్ని, పుష్టినిచ్చాయి.
కథ పలకటం నిజానికి చాలా చాలా కష్టం. చాలామంది కథలు రాస్తారు, కానీ అది కొందరికే లొంగుతుంది, ఒదుగుతుంది, వారు చెప్పినట్టు నడుస్తుంది కూడా. కథ పలకటం అంటే, కథను పలికించడం అంటే ఓ రకంగా పంచకళ్యాణి గుర్రాన్ని లొంగ తీసుకుని దాని మీద హాయిగా, కులాసాగా, ఆనందంగా, సంతోషంగా స్వారీ చేయటమే. శ్రీరామూర్తి గారు నిస్సందేహంగా గొప్ప కథకులు. ఇక ఈనాటి కథ టాంబు. పేరే కథను వినాలన్న ఉత్సాహాన్ని ఇస్తుంది కదా. ప్రభుత్వం ఇచ్చే రిజర్వేషన్స్ గురించి ఇతివృత్తం. చాలా సున్నితమైన విషయం అది. అసిధారా వ్రతమే. దాన్ని ఎంత సమర్థంగా నిర్వహించారో చూడండి. ముక్కుసూటిగా వ్యవహరిస్తారు వీరు. నిర్మోహమాటంగా, నిర్భయంగా మాట్లాడటం వీరి వ్యక్తిత్వంలో ఓ గొప్ప లక్షణం. మనసెరిగిన వారే వారికి ఎంతో చేరువ అవుతారు. వారి సంఖ్య ఎప్పుడూ తక్కువగానే ఉంటుంది. కొత్త పదాలు సృష్టించడం, మాండలికాన్ని, యాసను అప్పుడప్పుడు సందర్భోచితంగా వాడటం వీరి ప్రత్యేకమైన శైలి. అదే రచయిత పలుకుబడి అని కూడా అంటాం. ఈ మాటల మీద శ్రద్ధ పెట్టండి మీరు కథను వినేటప్పుడు. కుచ్చి టప్పాలు, ఉద్యోగించేవాడు అని. సాధారణంగా ఉద్యోగం అనేది నామవాచకం. దాన్ని వారు క్రియగా వాడుతూ ఉద్యోగించేవాడు అతను అని అంటారు. ఇక టాంబు కథ ముగింపు ఇలా ఉంటుంది. నాకు అక్కడ సిరాబుడ్డి కనిపించలేదు, ఎందుకో చెప్పనవసరం లేదనుకుంటా అన్న మాటలు మనస్తత్వ చిత్రణకు అద్భుత రూపమే. ఇక వినండి టాంబు, రచన శ్రీ పివిబి శ్రీరామూర్తి గారు.
చాలా కాలం తర్వాత మళ్ళీ రణస్థలం వెళ్తున్నాను. రణస్థలం పేరెత్తగానే ఏదో తెలియని ఆనందం, కానీ మళ్ళీ వెంటనే నిరుత్సాహం. కారణం, రణస్థలం నా బాల్యం పరిమళించిన నేల. నేను అక్కడే తాతగారింట్లో పుట్టానట. 5వ తరగతి వరకు అక్కడే చదువుకున్నాను. 7 ఏళ్లకు మునసబు మా రామూర్తి తాతగారు. నన్ను క్షణం దింపని మా అమ్మమ్మ, ముగ్గురు మావయ్యలు. వారి ముందు ముచ్చట నేను ఎప్పటికీ మరువలేను. మా మావయ్యలకు నాకు 15 ఏళ్ల తేడా ఉన్నా వాళ్ళతో అన్ని విషయాలు మాట్లాడేవాడిని. మా పెద్ద మావయ్య శ్రీకాకుళంలో ఖాదీ బండార్లో మేనేజర్. అదే కాక ఆర్ఎంపీగాను హోమియో వైద్యం చేస్తుండేవాడు. రెండో మావయ్య ఒడిశాలో పనిచేసేవాడు. తర్వాత కాలంలో దసరాకో సంక్రాంతికో వచ్చేవాడు. ఇక మూడో మావయ్య వ్యవసాయం చూసుకునేవాడు. తాతగారికి 100 ఎకరాల భూమి ఉండేది. ఇద్దరు రైతులు. వాళ్ళలో ఒక రైతు పేరు రాముడు. ఆ రాముడు కొడుకే టాంబు. టాంబు అసలు పేరు తమ్మయ్య. తాతయ్య వాడిని తంబి అని పిలిచేవారు. అలా ఊళ్ళో వాళ్ళందరూ పిలవటం చేత తంబి తాంబూలా కాలక్రమేణా టాంబుగా మారింది. టాంబుతో నాకు అనుబంధం ఎక్కువ. నేను పెద్దవాడిని అయ్యాక పార్వతీపురంలో ఉద్యోగానికి వెళ్ళిపోయాను. ఉద్యోగపు బరువు బాధ్యతల వల్ల రణస్థలం ఎప్పుడో కానీ వెళ్ళలేకపోయేవాడిని. కొన్నాళ్ళకి అమ్మమ్మ తాతయ్య కాలం చేశారు. పెద్దమావయ్య కొడుకు దగ్గరికి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. పెద్దమావయ్యతో అంత చనువు లేకపోయినా నేను వెళ్తే మాత్రం పెద్దమావయ్య వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల గురించి మాట్లాడేవాడు. తక్కిన ఇతర మావయ్యల కంటే పెద్ద మావయ్యలో పుస్తక పఠనాభిలాష మెండు.
ఎప్పుడూ ఏదో పుస్తకం కొనేవాడు. అందరిలాగా కుచ్చుటప్పాలు కొట్టేవాడు కాదు. ఏదో సాహిత్య విషయమో మంచి విషయమో మాట్లాడేవాడు. అతను మాట్లాడేటప్పుడు అత్తయ్య కానీ పిల్లలు కానీ వచ్చేవారు కాదు. వస్తే వాళ్ళని వెళ్ళిపోమని కసిరేవాడు. నేను చిన్నతనంలో శ్రీకాకుళం వెళ్ళినా నన్ను ప్రత్యేకంగా చూసేవాడు. అమరకోశము, భగవద్గీతను ఇచ్చి కొన్ని శ్లోకాలు ఇచ్చి సాయంకాలం మా ఆఫీస్కి వచ్చి చెప్పమనేవాడు. వాటిని అప్పచెప్తే సినిమాకి పంపేవాడు. ఆ మామయ్య పెద్దవాడే కొడుకుతో హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల రణస్థలం బోసిపోయినట్లయింది. రెండో మామయ్య రిటైర్ అయి రణస్థలం రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నాడు. మామయ్య భార్య నాకు స్వయాన పిన్ని కూతురు. అయినా సొంత తమ్ముని కంటే ఎక్కువగా ఆదరించేది. ఇంటికి వెళ్తే పిండి వంటలే పిండి వంటలు, ఎంత తిన్నా బాగా తిండి తగ్గించేసావురా అనేది. నా చిన్నతనంలో చిన్న మామయ్య ఖరియార్లో ఉద్యోగించేవాడు. దసరాకు వచ్చి వెళ్ళినప్పుడు సాగనంపడానికి వెళ్ళేవాడు. అక్కడ మామయ్యతో కాసేపు కబుర్లు చెప్పేంతలోపే విజయనగరం బస్సు వచ్చింది. మామయ్య ఎక్కేశాడు. టాంబు సూట్ కేసు అందించాడు. చిన్న మామయ్య బస్సు ఎక్కుతూ నాకు 5 రూపాయలు, టాంబు బ్యాగ్ మోసినందుకు రూపాయి ఇచ్చాడు. టాంబు నా చేతిలో 5, వాడి చేతిలో రూపాయిని ఎగాదిగా చూస్తూ, ఇదేంటి నాను పెట్లు మోస్తే రూపాయి, నువ్వు చేతులు ఊపుకొస్తే 5, ఇద్దరం చెరిసగం తీసుకోవాలా అన్నాడు. ఆయన నాకు మామయ్య, అందుకే 5 ఇచ్చాడు. నువ్వు పాలేరు కొడుకువి, కూలి అంతే అన్నాడు. వాడికి ఆ జవాబు నచ్చలేదు. ఇంటికి వెళ్ళాక మూడో మామయ్యకి చెప్తే టాంబును కసిరి పొమ్మన్నాడు. వాడు బిక్కముఖం వేశాడు. నాకు జాలేసింది. అవును, వాడు అన్నది నిజమే కదా. కానీ చిన్నప్పటి నుంచి మనుషులకి డబ్బు ఆశ ఏమిటో కానీ నాకు ఇవ్వాలనిపించలేదు. వాడు నిజాయితీ కలవాడు. 5వ తరగతి వరకు నేను వాడు కలిసే స్కూల్లో చదువుకున్నాం. మా హెడ్ మాస్టర్ గుడిపాటి సన్యాసిరాజు. మా ఇద్దరిలో ఒక జగ్గారావు మాస్టర్, ఒక ఆమె కమ్మ సిగడాం నుంచి సైకిల్ మీద వచ్చేది. ఒకసారి దసరా పరీక్షలో నాకు ఫస్ట్ వచ్చింది తెలుగులో. టాంబుకు 2 మార్కుల్లో సెకండ్ వచ్చింది. వాడు నా పేపర్ తీసుకుని జగ్గారావు మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ఇద్దరం ఒకేలా రాసాం, నాకెందుకు 2 మార్కులు తగ్గించారు అని నిలదీసి అడిగాడు. చెప్పద్దు, జగ్గారావు మాస్టర్ తడబడ్డారు. అంతలో తేరుకుని, నీ దస్తూరి బాగుండలేదురా, అందుకే తగ్గించాను అన్నారు. వాడు చాలా అసంతృప్తితో వెనుతిరిగాడు. ఆగస్టు 15 ఆటల పోటీ పెట్టారు. కబడ్డీ పోటీలో టాంబూ టీం అంతా అవుట్ అయ్యారు. టాంబూ ఒక్కడే కూతకు మిగిలాడు. టాంబూను అవుట్ చేయడం చాలా చాలా కష్టం. వాడు చాలాసేపు కూత ఎక్కువస్తాడు. వాడిని చేయి పట్టుకుని ఒకరు లాగితే అందరూ వాడిని వెనక్కి లాగేశారు. అయినా అందరిని విదిలించుకుని వాడు గీతని దాటేశాడు. అందరూ అవుట్ కావాలి, కానీ వాళ్ళందరూ నాయుడోరి కుర్రాళ్ళు. సన్యాసిరాజు మాస్టరు, జగ్గారావు గారు టాంబుని బెక్కీసాడని అవుట్ ఇచ్చేశారు. మేడం మాత్రం టాంబు అవుట్ కాదన్నారు. కానీ ఎవ్వరు వినలేదు. అలాగా ఆటలో కూడా అప్పుడు టాంబుకి అన్యాయమే జరిగింది. నా మనసుకి చాలా కష్టం అనిపించి టాంబుని ఓదార్చాను.
టాంబు 5వ తరగతిలో చదువుకు స్వస్తి చెప్పాడు. నన్ను నాన్నగారు మెట్టపల్లి స్కూల్లో తన దగ్గరకు తీసుకెళ్ళిపోయారు. తర్వాత కొద్ది కాలానికి నేను పై పై చదువుకు విజయనగరం వెళ్ళిపోవటం, ఉద్యోగరీత్యా పార్వతీపురం వెళ్ళిపోవడం జరిగింది. అయినా ఏ 3 మాసాలకు ఒకసారైనా రణస్థలం వెళ్ళకపోతే మావయ్యలు చెల్లెళ్ళు ఒప్పుకునేవారు కాదు. వెళ్ళకపోతే నాకు మనసు పీకేది, చెప్పద్దు. ఈ మధ్యకాలంలో పిడుగులాంటి సంఘటనలు అయి ఉంటే మా చిన్న మావయ్య చెల్లి ఇద్దరూ క్యాన్సర్కి బలి కావటం, బుచ్చి మావయ్య షుగర్ ఎక్కువయ్యి కాలం చెందటం నన్ను కోలుకోలేకుండా చేసాయి. మేనల్లుళ్ళు ఉన్నా వాళ్ళు వెళ్ళినా పట్టించుకోరు. ఏ శుభకార్యానికో అశుభకార్యానికో పిలిచినా ఆడవాళ్ళని పంపించేస్తారు. అందునుంచి రణస్థలంలో అనుబంధ సూత్రాలు లేనట్లే, ఇంకా అన్నీ తెగిపోయాయి. మళ్ళీ మా మూడో మావయ్య భార్య మా సొంత చెల్లెలకి బాగాలేదంటే వెళ్ళే పని పడింది. అందునుంచి అక్కడ నా కోసం మా చెల్లి తప్ప ఆత్మీయత పంచిపెట్టి ఎవరూ లేకపోవటం వల్ల ఒక పక్క నిరుత్సాహంగా ఉన్నా టాంబుని కలుద్దామన్న ఉబలాటం ఉరకలు వేయించింది. 6 గంటలు ఇచ్చాపురం బస్సుకి పార్వతీపురం పాత బస్టాండ్లో ఎక్కి శ్రీకాకుళం కాంప్లెక్స్లో టిఫిన్ చేసి విశాఖపట్నం బస్సులో రణస్థలం చేరుకున్నాను. రణస్థలంలో దిగగానే ఒక గంట కన్నీరు, ఒక గంట పన్నీరు. బస్ దిగాను. టాంబు పోర్టర్గా పనిచేస్తున్నాడని తెలిసి దిగగానే టాంబు కనిపిస్తాడేమోనని ఎదురు చూశాను. కూలీ కావాలా అంటూ బస్సు దిగగానే ఇద్దరు ముగ్గురు కూలీలు వచ్చారు. కానీ నా చూపులు టాంబు కోసం వెతుకుతున్నాయి. ఏటి బాబు ఏడు చూస్తున్నారు? ఇక్కడ టాంబు అని ఉండాలి, వాడు ఒక కళాశ లీడర్ని విన్నాను అంటుండగానే, ఏనాటి టాంబు బాబు, ఆడికి రోడ్డు యాక్సిడెంట్లోని 2 కాళ్ళు పోయినాయి. కొన్నాళ్ళు తిండిలకు అఘోరించాడు. వాళ్ళ మేనమామ కూతురు గుడ్డిదాన్ని చేసుకోమంటే ఈడు కాదనేకపోండు, ఆడి బతికిలాగా అయింది. వాళ్ళ మామ వైజోకు దగ్గరుంటున్నాడు, తీసుకుపోండు అన్నాడు ఒకడు. పిడుగు పట్టినట్లు అనిపించింది. కళ్ళమంటే అప్రయత్నంగా నీళ్ళు వచ్చాయి నాకు. రణస్థలం వచ్చానన్న ఆనందం వేసవిలో చిత్తడి చినుకులయ్యాయి. ఇంటికెళ్ళి ఓ రోజుంటే మర్నాడు గంపెడు నిరాశతో కురవని మేఘల్లా ఇల్లు చేరాను. విశాఖపట్నం రేడియో స్టేషన్ వాళ్ళు కథ చదవటానికి రమ్మన్నారు. అన్నట్టు నేను రచయితనని మీకు చెప్పలేదు కదూ. నేను కథలు రాస్తాను. నా కథలు ఆకాశవాణిలో వస్తుంటాయి. కథ చదివి వెళ్ళొస్తానండి అని కాకరపర్తి వారితో అంటే, ఇంటికేనా అన్నారు ఆయన. లేదండి, పిల్లలు చెప్పులు తెమ్మన్నారు, బాటాకి వెళ్ళాలి అన్నాను. కాంప్లెక్స్కి వెళ్ళే దోవలో టైటానికి కొంచెం ముందుకెళ్ళి తిరిగితే తమన్నా షోరూమ్ ఉంటుంది. అక్కడ క్లాస్ అండ్ రీజనబుల్ రేట్స్ అని చెప్పారు ఆయన. Thanks చెప్పి బయలుదేరాను. వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ కానిస్టేబుల్ అడగగానే చెప్పాడు. వెళ్ళాను. సాదర స్వాగతం. సీట్లో మేనేజర్ కాబోలు ఆయన. నల్ల కళ్ళద్దాలు, ఒత్తు జుట్టు, నల్లని ఛాయ నన్ను విష్ చేశాడు. వర్కర్స్ వచ్చి ఏం కావాలి అని అడిగితే చెప్పాను. అంతలో మేనేజర్ నన్నే చూస్తూ వర్కర్ని ఎవరు పిలిచి, అతనిది రణస్థలమా కనుక్కోండి అన్నట్ట. వాడు వచ్చి, అయ్యగారు మీది రణస్థలమా అన్నాడు.
అవునని చెప్పాను. అయినా అతనికి ఎలా తెలుసు అని అడిగాను. ఆ గుమాస్తా మళ్ళీ వచ్చి, సార్ మేడపైకి రండి అని తీసుకెళ్ళాడు. అక్కడ బహుశా క్వాలిటీ ఎక్కువ ఉన్న చెప్పులు ఉంటాయేమో అనుకుంటూ బయటికి వెళ్తూనే నాది రణస్థలం అతనికి ఎలా తెలుసు చెప్పమా అనుకుంటూ అతన్ని అనుసరించాను. మీద ఏసీ రూమ్, రివాల్వింగ్ చైర్, చుట్టూ విలువైన కుర్చీలు, బీరువా, ఫ్రిడ్జ్, నాకంతా అయోమయంగా ఉంది. గుమాస్తా వెళ్ళిపోయాడు. మేనేజర్ వచ్చాడు చంకల కర్రలతో. ఓ, హ్యాండిక్యాప్డ్ అన్నమాట, కూర్చోండి విజయబాబు. నేను మళ్ళీ ఆశ్చర్యపోయాను. నా పేరు మీకు ఎలా తెలుసు? పక్కపక్కన వేడతను. నేనండి, నేను మీ టాంబుని అన్నాడు. టాంబు గారు అని గట్టిగా పట్టేసుకున్నాను. తర్వాత అతని కథ చెప్పాడు. మర్యాదలు జరిగాయి. ఇక కబుర్లో పడ్డాం. వాళ్ళ మామ చెప్పులు కుట్టేవాడట. కొన్నాళ్ళు అతని పోషణలో బతికాడు వీడు. ఒకరి మీద ఆధారపడటం ఇష్టం లేక ఎవరో చెప్తే లక్నో వెళ్ళి లెదర్ చెప్పులు బూట్లు తయారీ శిక్షణ పొంది ఇక్కడికొచ్చి షాప్ పెట్టుకున్నాడట. పెద్ద షాపు అక్కయ్యపాలెంలో 3 అంతస్తుల ఇల్లు కట్టుకున్నట్ట. పిల్లాడు మెడిసిన్ చేసి ఎండి చేస్తున్నట్ట. పాప కెమిస్ట్రీ ఎంఎస్సి చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్. అల్లుడు లెక్చరరే. నాకు ఆనందం ఆశ్చర్యం చెప్పద్దు. మళ్ళీ అంతలోనే అసూయ వచ్చేసాయి. నీ పిల్లలు ఏం చేస్తున్నారు అడిగాడు. ఏం చెప్పగలను, అబ్బాయి బీ ఫార్మసీ చేసి మందుల కొట్లో, అమ్మాయి డిఎస్సితో కుస్తీలని. ఏం చెప్పంటాము, గవర్నమెంట్ మీకు ఇచ్చిన అవకాశాలు మాకు ఇవ్వటం లేదు అనగానే వాడు నవ్వి, విజయబాబు అది నిజం కాదనను, అందుకే నా పిల్లలకు ఆ ఎంగిలి బతుకులు వద్దని మెరిట్తోనే చదవమన్నాను. వాళ్ళు అలాగే పైకి వచ్చారు. ఉద్యోగాల్లో కూడా నేనే ఆ వెసులుబాటును ఉపయోగించుకొనివ్వలేదు. లేకపోతే వాళ్ళు ఈ పాటికి ఇంకా మంచి పోస్టులో ఉండవలసింది. మన దేశం మారాలి. స్వాతంత్రానికి ముందరి చట్టాలు ఓట్ల రాజకీయాలతో కొనసాగిస్తున్నారు అన్నాడు. నాకక్కడ సిరాబుడ్డి కనిపించలేదు. ఎందుకో మీకు చెప్పక్కర్లేదనుకుంటాను.